హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు చంద్రలేఖ 4th episode వినిపించబోతున్నాను. స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఎప్పట్లాగే సూర్య తన్ని కలవాలని చెప్పుంటాడే తప్ప అక్కడ ఊరించేంత గొప్ప విశేషం ఏం ఉండదని తెలిసినా ఆదివారం కలిసి రావడంతో కాసేపు అతడితో సరదాగా టైం స్పెండ్ చేద్దామనిపించి 5ంటికల్లా రెడీ అయి కిచెన్లోకి వచ్చి, మమ్మీ సాగర్ని చూసి చాలా రోజులైందే, పాప నా కోసం ఎదురు చూస్తుంటాడేమో, ఓసారి వెళ్ళిరానా? కాఫీ కప్పు అందిస్తున్న తల్లిని గోముగా అడిగింది. ఆమె నవ్వుతూ, నేను వద్దంటే మానేస్తావా తల్లి? ఆ సాగరుడి సంగతి ఎలా ఉన్నా ఓ వారం అటుకేసి వెళ్ళకపోతే నువ్వు దిగులుపడి జ్వరం తెచ్చుకోవు, ఏ జన్మబంధమో మీ ఇద్దరిది అంటూ ప్రేమగా కూతురు చెక్కిళ్ళు నిమిరింది. ఎగ్జాక్ట్లీ, నువ్వు భలే గెస్ చేసావు మమ్మీ. నువ్వన్నట్లు మాది జన్మజన్మల అనుబంధం. I mean సాగర్ని ముద్దుల అల్లుడన్నమాట. మరైతే నా పతిదేవుడితో కాసేపు ప్రేమ కబుర్లు చెప్పేసొస్తా, లేటైతే కంగారు పడకు అంటూ చిలిపిగా నవ్వి, ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చింది మహి, నీ చూపులు మాటలు నాకెందుకో కొత్తగా అనిపిస్తున్నాయి. ఇంత అల్లరి ఎవరి దగ్గర నేర్చుకున్నావు? తల్లి ఆశ్చర్యంగా అడుగుతుంటే, అదే మమ్మీ నాకు ఫ్రెండ్ ఉన్నాడని చెప్పానే, అతగాడి సవాసు దోషం అనేసి వెంటనే నాలుక కరుచుకుని ఓకే మమ్మీ బాయ్ అంటూ ఒక్క పరుగులో బయటపడి గేటు ఓపెన్ చేసింది. ఎదురుగా రోడ్డు పక్కనే బండి ఆపి తీరిగ్గా మొబైల్లో వీడియో గేమ్స్ ఆడుతున్న సూర్య కనిపించేసరికి కళ్ళింత చేసి, ఏంటి నా కోసం వెయిటింగా? నువ్వు పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాననే? నోవే, నాకు వేరే పనుంది, వచ్చిన దాన్నే దయచేయి బెట్టు సరిగా అంది. తల అడ్డంగా తిప్పాడు సూర్య. అదేం కుదరదు, రావాల్సిందే, లేదంటే కాళ్ళు చేతులు కట్టేసైనా సరే తీసుకెళ్ళిపోతాను మొండిగా అంటున్న సూర్య మొహం చూస్తుంటే అదేదో ఇంపార్టెంట్ మ్యాటర్ అయి ఉంటుందని అర్థమై, సరే బాబు పద, కానీ అక్కడ దాకా తీసుకెళ్ళి ఏం లేదు ఉత్తిత్తినే అని ప్లేట్ ఫిరాయించావనుకో అప్పుడు చెబుతాను ఈ సంగతి బెదిరిస్తూ బైక్ ఎక్కింది. బీచ్లో బిలబిల్లాడుతున్న జనాలకు దూరంగా బండి ఆపి మహి వింతగా చూడటం గమనించి సూర్య, మరేం లేదు, కాస్తంత ప్రైవసీ కోసం అంతే, ముందే చెప్పాను కదా నీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలని అంటూ సిమెంట్ బెంచి మీద చతికిలబడ్డాడు. మహి అతడికి అడుగు దూరంలో కూర్చుని, ముందు విషయం ఏంటో చెప్పు, ఆ తర్వాత అది ముఖ్యమో కాదో నేను డిసైడ్ చేస్తాను అనగానే సూర్య అదేంటంటే అంటూ దిక్కులు చూడసాగాడు.
మహి అతనికేసి వింతగా చూస్తూ, ఏమైంది సూర్య నీకు? ఇక్కడికి వచ్చే వరకు అంత హడావుడి చేసి ఇప్పుడు ఇలా నీళ్లు నములుతున్నావు అంటే షరా మామూలేనా? అయితే వెళ్దాం పదా అనేసి చటుక్కుని లేవబోయింది. సూర్య ఆమె చెయ్యి పట్టి ఆపేసి, లేవకు మహి ప్లీజ్, కొంచెం టైం ఇవ్వు. ఫ్రెండ్షిప్ చేసినంత ఈజీ కాదు కదా I love you చెప్పడం. పైగా ఇదే ఫస్ట్ టైం, గుండెల్లో చచ్చేటంత భయం, కంగారు. అయినా సరే ధైర్య సాహసే లక్ష్మి, చెప్పేస్తున్నాను. I love you, I love you so much అనేసి గట్టిగా ఊపిరి పీల్చుకుని, thank God ఓ పని అయిపోయింది. రాత్రి నుంచి ఎలా చెప్పాలా అని ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా? ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది అంటూ సంతోషంగా నవ్వాడు. మహి ఒక్క క్షణం అతనికేసి రెప్ప వాల్చకుండా చూసి వెంటనే మొహం తిప్పుకుంది. సారీ సూర్య, నువ్వింత సడన్ షాక్ ఇస్తావని నేను అస్సలు ఊహించలేదు. నేనెప్పుడూ నిన్ను ఆ దృష్టితో చూడలేదు. ఓ మంచి ఫ్రెండ్గానే భావించాను. అంతకు మించి ఆశించడం అత్యాశ అవుతుందని నాకు తెలుసు. అందుకే నా హద్దుల్లో నేనున్నాను. ఇంకెప్పుడు ఇలా ప్రేమ దోమ అంటూ నన్ను ఇబ్బంది పెట్టకు. ఎప్పటి సూర్య అలాగే ఉండు ప్లీజ్. మహి రియాక్షన్కి సూర్య తెల్లబోతూ, this is too much. Friends అయినంత మాత్రాన ప్రేమించుకోకూడదని ఏ రాజ్యాంగంలో రాసింది? Love is fundamental right for youth. ప్రేమించడం యువత జన్మ హక్కు. దీన్ని ఆ దేవుళ్ళు కూడా కాదనలేరు. Because వాళ్ళు ప్రేమించి పెళ్ళాడిన వాళ్లే కదా. శివుడు, పార్వతి, కృష్ణుడు, రుక్మిణి పెళ్లికి ముందు లవర్సే. వాళ్ళని రోల్ మోడల్గా తీసుకునే నేను నిన్ను లవ్ చేశాను. కానీ ఆ దేవుళ్ళు దేవతల కంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ మనుషులుగా ఎక్కువని ఎక్కడో చదివిన గుర్తు. అందుకేనేమో నేను వాళ్ళకంటే గాఢంగా ప్రేమిస్తున్నాను. ఎంతలా అంటే అదిగో ఎదురుగా ఉవ్వెత్తున ఎగసపడే ఆ సాగరమంతా, కాదు కాదు, అనంతమైన నీలాకాశమంతా. ఇంకా చెప్పాలంటే నింగి నేల రెండూ ఏకమైనంత. అంతకన్నా చెప్పడం నా వల్ల కాదు. మహి చురుగ్గా చూసింది. ఏంటి ప్రేమ గురించి రీసెర్చ్ చేసినట్లు పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు? అసలు ప్రేమంటే ఏంటో తెలుసా నీకు? సూర్య హుషారుగా తలూపాడు. Don't be silly Mahi. ప్రేమంటే తెలియకుండా ఎవరైనా ఎలా ప్రేమిస్తారు? నీకంతగా డౌట్ అయితే ప్రేమ గురించి నీకు ఇష్టమైన అచ్చ తెలుగులో ఓ మంచి కవిత చెప్తా విను. ప్రేమంటే తొలిసూపులేనే ఇరువురి హృదయాలను కదిలించే మధుర భావవీచిక, రెండు మనసుల్ని ఏకం చేసే అందమైన కలయిక, రెండు ఆత్మలు జతకలిసి పాడుకునే యుగళగీతిక. చాలా ఇంకా చెప్పాలా?
చెవులు గట్టిగా మూసుకుంది మహి. చాలు బాబు, ప్రేమను గురించి రీసెర్చ్ చేశావని నాకు బాగా అర్థమైంది. మరి పెళ్లి గురించి చెప్పు, విని తరిస్తాను. ఈసారి సూర్య స్టైల్గా క్రాఫ్ట్ సర్దుకున్నాడు. నన్ను కన్ఫ్యూజన్ చేయాలనే కదా ఇలాంటి టిపికల్ క్వశ్చన్స్. అయినా నో ప్రాబ్లం, పవిత్ర భారతదేశంలో పుట్టినవాణ్ణి, పెళ్ళంటే తెలీదా? Very simple. బంధుమిత్రుల సమక్షంలో తప్పెట్లు తాళాల మధ్య వధూవరుల్ని ఒకటి చేసే సాంప్రదాయబద్ధమైన పవిత్ర క్రతువు. భార్యాభర్తలకు జీవితాంతం గుర్తుండిపోయే అందమైన వేడుక. Am I correct? పేలవంగా నవ్వింది మహి. కరెక్టే, కానీ అంతకన్నా ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. పెళ్ళంటే రెండు కుటుంబాల నడుమ పెనవేసుకుపోయే తామరతూడు లాంటి సున్నితమైన బంధుత్వం. దానికి ఎన్నో నియమాలు సాంప్రదాయాలు ఉంటాయి. వాటిని అతిక్రమించడం అంత సులువు కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీ ప్రేమను పొందే అర్హత నాకు లేదని నీ బర్త్డే పార్టీకి వచ్చినప్పుడే నాకు అర్థమైంది. ఆచారాలకు సాంప్రదాయాలకు విలువిచ్చే మీ అమ్మానాన్నలు నన్ను కోడలిగా ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించని తెలిసిపోయింది. ఇంతకాలం మన స్నేహితులమే కాబట్టి జాతి మతాలు కులగోత్రాలు అడ్డుకాలేదు. కానీ పెళ్ళికి అవి అడ్డుగోడలై నిలుస్తాయని నాకు బాగా తెలుసు. అందుకే మనసులో నీ మీద ఇష్టం ఉన్నా ఏదేదో మాట్లాడి నీ మనసు మళ్లించే ప్రయత్నం చేశాను. అసలు తప్పంతా నాదే. నేనేంటో ముందే చెప్పుంటే బాగుండేది. కానీ అలా చేస్తే ఒక మంచి స్నేహితుణ్ణి కోల్పోతానేమోనన్న భయంతో నోరువిప్పలేకపోయాను. ఇప్పుడు చెప్పక తప్పదు. మా అబ్బాయి ఎవరో నీకు తెలీదు సూర్య. తెలిస్తే నువ్వింత దాకా వచ్చేవాడివే కాదు. ఆపై మాట పెగలని మహీకి కొద్ది క్షణాలు మౌనమే శరణ్యమైంది. కథ విన్నారు కదా. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.